పవన్ కళ్యాణ్ ఆశయాలే మా ఆశయాలు.
నమస్కారం. నా పేరు పేట చిరంజీవి, Srikalahasti నియోజకవర్గ janasena పార్టీ.
ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆశయంలో భాగంగా Srikalahasti నియోజకవర్గంలో peta brothers ఆధ్వర్యంలో మన పర్యావరణం మన బాధ్యత అనే కార్యక్రమం ద్వారా నెలలో మొదటి శనివారం మరియు మూడవ శనివారం రోజున మొక్కలు నాటే కార్యక్రమంలో భాగంగా ఈ రోజు మొదటి శనివారం అయినందున తొట్టంబేడు మండలం రామచంద్రాపురం గ్రామంలో మొక్కలు నాటడం జరిగింది.
ఇదివరకే మనము Srikalahasti నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గారి ఆశయాల మన పర్యావరణం మన బాధ్యత అనే కార్యక్రమం ఈరోజు మొదటి శనివారం అయినందున తొట్టంబేడు మండలం రామచంద్రాపురం గ్రామంలో ఈరోజు janasena మొక్కలు జరిగింది.
ఈ కార్యక్రమంలో తొట్టంబేడు మండల janasena నాయకులు పేట చంద్రశేఖర్, ప్రధాన కార్యదర్శి లక్ష్మణ్, దినేష్, పేట చిరంజీవి, ప్రదీప్ కుమార్, గంధం శ్రీను, నవీన్, రమేష్ బాబు, మణి, సాయి, మునిచంద్ర తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా ఈరోజు Srikalahasti నియోజకవర్గంలోన మన ఆంధ్రప్రదేశ్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు సెలెక్ట్ అయినటువంటి డాక్టర్ పంచకర్ల నాగ సందీప్ గారికి నియోజకవర్గం నుంచి అందరం కూడా ప్రత్యేక అభినందనలు తెలుపుతూ ఉన్నాము. జై janasena, జై హింద్. మన పర్యావరణం మన పర్యావరణం మన పర్యావరణం మన పర్యావరణం.